ఇంకో ప్రశ్న మనం దేవాలయాలు చర్చిలు మసీదులు తిరిగితే మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి అని కోరాలు అడిగాడు ఒక అయితే వీటి వల్ల కొంత ఉపయోగం ఉంది మన లోపల ఉన్నటువంటి ఆత్మ పవిత్ర ఆత్మ మన లోపల మనకు ఏడు శరీరాల్లో మూడో శరీరం అయినటువంటి హెతిరిక్ హెతిక్ బాడీ ఏదైతే ఉందో ఇక్కడ రెండు ఉంటాయి ఆత్మలు ఒకటి కవలాత్మ ఉంటుంది మనకి అంటే మన కోసం పనిచేసే ఆత్మ ఒకటి ఉంటుంది ఒకటి దైవాన్ని కనెక్ట్ అయ్యేటువంటి ఒక ఆత్మ ఉంటుంది అనమాట ఇది ఇంటర్నల్గా ఉంటుంది మన కనపదు ధ్యానం చేసే వాళ్ళకు అది తెలుస్తుంటుంది అయితే ఈ కవలాత్మ ఏం చేస్తుందంటే దానికి మీకు ఏ సజెషన్ ఇవ్వాలన్నా ఇంటర్నల్గా ఆ ప్రాసెస్ చెయ్యాలి అంటే మీ దగ్గర ప్యూరిటీ ఉండాలి ఏదో ఒక విషయంలో ప్యూరిటీ ఉండాలి అది లోపించినప్పుడు ఏమవుతుందంటే అది మీకు సజెషన్ చేయటం కానీ మీకు మార్గాన్ని చూపించడం కానీ మానేస్తుంది ఎందుకంటే దాని నియమమే అది మీరు ఏదో ఒక విషయంలో మీరు నిజాయితీగా ఉండాలి మీ పిల్లల పట్ల ప్రేమ విషయంలో కానీ సమాజం పట్ల ప్రేమ విషయంలో కానీ డబ్బు పట్ల ప్రేమ విషయంలో కానీ లేకపోతే మీరు వర్క్ చేసుకునే పద్ధతుల్లో కానీ ఇప్పుడు సపోజ్ మీరు ఏదన్నా బిజినెస్ చేస్తుంటే ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు కమ్యూనికే కరెక్ట్గా అదే పని చేస్తూ ఉండి మీరు వేరే ఏ జావ ఏ జావ పెట్టుకోకుండా అదే పని చేస్తూ ఉంటే కూడా మీకు అది ప్యూరిటీ కింద తీసుకుంటుంది అది అట్లా ఒక సిస్టమ్ ఏదైనా కానీ ఒక ప్యూరిటీ అనేది ఉంటే మీకు సజెషన్ చేస్తుంది లేదంటే అది సజెషన్ చేయకుండా నిద్రావస్థలోకి హైబర్ హైబర్నేషన్ అంటారు ఇది అందుకని ఏంటంటే అది డీప్ స్లీప్లోకి వెళ్ళకముందే మనం ఎప్పుడు అలర్ట్గా ఉండాలంటే ఇలాంటి టెంపుల్స్ ఇవన్నీ కూడా మనకు పవిత్రతను తీసుకొని వస్తాయి అంటే ఒక డిసిప్లిన్ తీసుకొని వస్తాయి ఒక ప్యూరిటీని ఒక మార్గాన్ని తీసుకొస్తాయి అనమాట అందుకని ఈ టెంపుల్స్ వీటి యొక్క వీటి యొక్క ముఖ్యమైనటువంటి గుణం అదే అక్కడ దేవుళ్ళు ఉంటారని కాదు దేవుళ్ళను తెలుసుకోవడానికి ఒక మార్గాన్ని చూపిస్తుంది అది అది మన ఇంటర్నల్గా ప్యూరిటీ అనిపిస్తుంది దేవాలయం కెళ్ళనే అక్కడ మనకంటే అధికమైనటువంటి ఒక శక్తి అక్కడ ఉంది మనల్ని ప్రొటెక్ట్ చేసేటువంటి దాని యొక్క క్రియేషన్ తీసుకొస్తుంది లోపల ఎప్పుడైతే ఆ నమ్మకం ప్యూరిటీగా వస్తుందో ఆటోమేటిక్గా మీకు లోపల ఉన్న కవలాత్మ మీకోసం పని చేస్తాం ప్రారంభిస్తారు అప్పుడు మీకు సజెషన్లు అన్ని అందిస్తుంది పలాని పని చేయకు పలాని పని చెయ్యి ఇలాంటి సిచ్యువేషన్లు కొంచెం కల్పిస్తుంది అది శక్తివంతంగా అందుకనే వీటి యొక్క ఉపయోగం అదేనమాట ధ్యానం చేసే వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదు పూర్తిగా అదే అన్నిటికీ అతీతమైంది అది వేరే విషయం అందుకని ధ్యానం చేసుకోవాలి లోకా సంస్థ సుగ్రమంతో సర్వం కలిగి